హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఎగ్జామ్ అయిపోయింది, ఇప్పుడు రిజల్ట్స్ కోసం అయితే ఎదురు చూస్తున్నారా? ఓకేనండి. డీఎస్సీ కట్ ఆఫ్ మార్క్స్ అసలు ఎలా ఉంటాయి అనే దాని గురించి ఇప్పుడు చూద్దాం. కట్ ఆఫ్ అనేది ఫిక్స్ అయినది కాదు. ప్రతి సంవత్సరం పరీక్ష కష్టతపై ఆధారపడి ఉంటుంది. పోటీ ఎంత ఉంటుందో బట్టి మారుతుంది. సాధారణంగా ఎంత మార్కులు అవసరం? ఓసీ క్యాండిడేట్స్కి 125 మైనస్ 135, బీసీ క్యాండిడేట్కి అయితే 115 మైనస్ 125, ఎస్సీ అయితే SC by ST 100 minus 110. జిల్లా పోస్టులు బట్టి మారవచ్చు. గమనించవలసింది, అందరూ చదివే టాపిక్కే ఎక్కువ మందికి తప్పులు అవుతాయి. టైం మేనేజ్మెంటు, క్లారిటీ ఉన్న వాళ్ళకే ఎక్కువ మార్కులు వస్తాయి. కట్ ఆఫ్కి భయపడకుండా బలంగా ప్రిపేర్ అవ్వండి. ఓకేనా ఫ్రెండ్స్?